ఓం నమః పాణిని కాత్యాయన పతంజలిభ్యో శబ్ద విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ప్రతి ఒక్కరూ వ్యాకరణ పాఠాన్ని పఠించేటప్పుడు ఈ సూ ఈ శ్లోకాన్ని పఠిస్తారన్నమాట. ఈ నమః పాణిని కాత్యాయన పతంజలిభ్య అని. పాణిని మహర్షి ఏమో వ్యాకరణ సూత్రాలు రాశాడు అష్టాధ్యాయి పేరుతో. ఈ కాత్యాయనుడు ఏం చేసినాడు? దానికి కాస్త వివరణ ఇస్తూ వార్తికాలు వ్రాశాడన్నమాట. మరి ఇప్పటికీ వ్యాకరణం అర్థం కాకపోతే మరి బాగుండదనే ఉద్దేశంతో, ఇంకాస్త అర్థమయ్యేటట్లుగా చేద్దామనే ఉద్దేశంతో పతంజలి మహర్షి ఈ వ్యాకరణ సూత్రాలకు భాష్యం రాశాడు. అందువల్ల వ్యాకరణం చదువుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఈ శ్లోకాన్ని పఠిస్తారు. ఇంకా కూడా శ్లోకాన్ని పఠించేటటువంటి ఉంది. ఏమని పాటి ఏమని పఠిస్తారంటే వాక్యకారం వరరుచిం భాష్యకారం పతంజలిం పాణినిం సూత్రకారంచ ప్రణతోస్మి మునిత్రయం. ఈ విధంగా కూడా మరి ముందు పఠనం చేస్తూ ఉంటారు ఈ పాఠానికంటే ముందు. అసలు వ్యాకరణ శాస్త్రం అంటే ఏమిటంటే, పాణిని మహర్షి సంస్కృతంలో ఎనిమిది అధ్యాయాలతో కూడుకున్నటువంటి శాస్త్రాన్ని వ్రాశాడు. అన్ని సూత్రాలే. ఆ సూత్రాలు మరి ఏ విధంగా వర్ణాలను సమన్వయం చేసుకొని అన్నమాట, వర్ణమాలను సమన్వయం. ఆ వర్ణమాల అనేది ఏ విధంగా ఏర్పడింది? పరమశివుడు పాణిని మహర్షికి ప్రసాదించినటువంటిది ఈ మాహేశ్వర సూత్రాలు అన్నమాట. ఆయన పరమశివుని దగ్గరకు వచ్చి, మరి నేను వ్యాకరణం రాయబోవాల రాయాలనుకుంటున్నాను, ఆశీర్వదించమని అడిగాడు. అప్పుడు ఆయన వర్ణ సమన్వయము చెప్పాడు. ఏమిటది? I one రు కేవోంగ్ అయవచ హైవరట్ లణ్ యమగణనం జపం గడదష్ జపగడదష్ కప చటత చటతౌ కపై శషసర్ హల్. ఈ పద్నాలుగు మహేశ్వర సూత్రాలు మరి ఇవి ఏ విధంగా పుట్టాయంటే, నృత్తావసానే నటరాజరాజో ననాదడఖాం నవ పంచవారం ఉద్ధర్తు కామాన్ సనకాది సిద్ధాన్ ఏతద్విమర్శే శివసూత్రజాలం అనేదన్నమాట. ఇది ఇది ఒక పుస్తకంలో ఈ శ్లోకం ఉంది. ఈ విధంగా వచ్చినాయి అది ఇదని. అసలు ఇంకోటి ఏమిటంటే, ఇది శబ్ద ఈ ఈ పద్నాలుగు సూత్రాలు వేదతుల్యాలు అని శాఖ శాకటాయన మహర్షి చెప్తాడు. ఈ పద్నాలుగు సూత్రాలు వేద సూత్రాల్లాగా ఉంటాయన్నమాట. వేదాల్ని పఠిస్తే ఎంతటి పుణ్యం వస్తుందో, ఎంతటి కార్య కార్యము త్వరగా సిద్ధిస్తుందో, ఆ విధంగా ఈ పద్నాలుగు మహేశ్వర సూత్రాలను పఠించినా కూడా అంత పుణ్యం వస్తుంది, మనం కోరికలు సఫలమవుతాయి అని ఆయన చెప్తాడు. అసలు ఈ వ్యాకరణ సూత్రంలో మరి ఏమిటంటే అష్టాధ్యాయిలో ఎనిమిది అధ్యాయాలు. ఈ ఎనిమిది అధ్యాయంలో ఉన్నటువంటి శ్లోకాలను ఆధార సూత్రాలను ఆధారంగా చేసుకొని మరి చాలామంది వ్యాకరణ శాస్త్రాలు రాశారు. ఒక ఆయనేమో శబ్దేందు శేఖరం అని రాస్తాడు, మరొక ఆయనేమో పరిభాషేందు శేఖరం రాస్తాడు, మరొక ఆయనేమో బాలమనోరమ రాస్తాడు, ఇంకొక ఆయన ప్రౌఢ మనోరమ రాస్తాడు. మరి ఈ అన్ని శాస్త్రాలలో ఏమున్నాయి మనకు? పంచసంధులు ఉన్నాయి, కారకాలు ఉన్నాయి, ధాతువులు ఉన్నాయి, శబ్దాలు ఉన్నాయి. దాని తర్వాత మనకు ఇలాంటి వ్యాకరణ శాస్త్రం అంతా కూడా అందులో నిబిడీకృతంగా ఉంది. ఈ వ్యాకరణ శాస్త్రాన్ని బాగా అధ్యయనం చేస్తే భాషలో పటుత్వం కలుగుతుందన్నమాట. అందుకని పాణిని మహర్షి అందరికీ ఆరాధనీయుడు. ఆయన చెప్పినటువంటి సూత్రాలను మరి ఎంతోమంది మహానుభావులు లోకానికి అందించారు, పెద్ద పెద్ద శాస్త్రాలను రచించారు. వాళ్ళు రాసినటువంటి శాస్త్రాలను విద్యార్థులకు గురువులు చాలా క్రమశిక్షణతో పఠింపజేశారన్నమాట. అలాంటి వ్యాకరణ శాస్త్రం చాలా గొప్పది. ఆ వ్యాకరణ శాస్త్రానికి మూలమైనటువంటిది ఈ మాహేశ్వర సూత్రాలు. ఐ ఉన్ రుల్రు కేవోంగ్ అయౌచ్ హైవరట్ లన్ యమగణనం జపం గడదష్ కప చటత చటతౌ కపై శశసర్ హల్. ఇక్కడ ఎందుకు వర్ణ సమామ్నాయం అంటున్నారంటే, ఇప్పుడు పాణిని మహర్షి సూత్రం రాస్తాడు, ఇకో ఎణచి అని, ఎణాదేశ సంధికి ఆయన సూత్రం సూత్రం అది. ఇక అంటే ఈ ఊరు రుక్. మనకు ఈ పద్నాలుగు మహేశ్వర సూత్రాల్లో మరి ఐవుణ్ సూత్రంలో ఈ ఊ, దాని తర్వాత రూల్ రు, ఇవి నాలుగులు నాలుగు అక్షరాలు ఇక్కు వర్ణాలు. ఈ ఇక్కు వర్ణాలు అని ఏమిటి అని అన్ని వర్ణాలు చెప్పకుండానే ఇక్ అంటారు వరక. ఇక్ అంటే ఈ ఊ రూల్ రు అని నాలుగు అని మనం తెలుసుకోవాలన్నమాట. అదే ఈ పాణిని సూత్రాల్లో ఉండేటటువంటి మాహాత్యం. ఈ ఈశ్వర సూత్రాల్లో ఉండేటటువంటి మహాత్యం. దాని తర్వాత అణ్ అంటాడు. అణ్ అంటే ఎంతవరకు అంటే ఐ ఉన్ రులు కేవోంగ్ అయ్యవచ్ మరి లన్నని ఈ ఇలాంటివి ఉంటాయి. అచ్చులు అంటే పద్నా మొదటి నాలుగు సూత్రాలు అచ్చు అచ్చు వర్ణాలు. దాని తర్వాత పది హల్ అన్నమాట. హయవరట్ లన్ యమగణనం జపం గడదష్ జప గడదష్ కప చటత చటతౌ కపై శషసర్ హల్. ఇవి ఈ విధంగా వర్ణ సమామ్నాయం అనేది ఏర్పడుతుంది. ఇవి లేకపోతే పాణిని సూత్రాలు మరి మనం ఏమి చదివినా కూడా మనకు అర్థం కావు. అందువల్ల మాహేశ్వర సూత్రాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఆయన నటరాజరాజు కదా. మరి నాట్యం చేసిన తర్వాత డంకను మోగించేటప్పుడు చూడండి, నోటితో పలకలేదు, డంకను మోగించాడు. ఒక్కొక్కసారి డంకను మోగించినప్పుడు ఒక సౌండ్ వస్తే ఆ సౌండ్లో ఒక్కొక్క సూత్రం వచ్చేదట. ఆ విధంగా పాణిని మహర్షి ఎదురుగా పరమశివుడు డంకను పద్నాలుగు సార్లు మోగిస్తే ఆ పద్నాలుగు సార్లు మోగించిన శబ్దాల నుండి పుట్టినటువంటి వర్ణాలు ఈ వర్ణ సమామ్నాయమయ్యింది అనేది ఇందులో ఉండేటటువంటి విశేషం. మరి ఈ వ్యాకరణ శాస్త్రాన్ని అందరూ తప్పనిసరిగా చదివి బాగా మంచి నిష్ణాతులు కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నో గొప్ప గొప్ప విషయాలు, శాస్త్ర విషయాలు, వైదిక విషయాలు, పురాణ విషయాలు, చారిత్రక విషయాలు నేను చెబుతూ ఉంటాను. కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని విషయాలు మరి మీకు తెలుస్తాయి. అందువల్ల Polavarupu Media సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీకు అందరికీ విన్నపము. ఓ.